ఖర్చులు ఎంత ఇబ్బందిగా ఉంటాయో మనకు తెలుసు. అవన్నీ గమనించి ప్రతి కుటుంబానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన ఇళ్లకు డబ్బులు పంపించినటువంటి నాయకుడు మన జగనన్న అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మనం ఒక మనిషి రోజు కూలి పోయి కష్టపడితే కూడా నెలకు 6,000 రూపాయలు రాదు, అంటే సంవత్సరానికి 72,000 రూపాయలు వస్తుంది. భార్యాభర్త పోతే కూడా 1,50,000 వస్తుంది. అది కాకోకుండా ఆ ఇబ్బందులు ఉన్నాయని తెలిసి ప్రతి కుటుంబానికి 3 నుంచి 4 లక్షల రూపాయలు 58 నెలల్లో మన ఇంటికి పంపించాడంటే ఏ విధమైనటువంటి పరిపాలన ఉంది అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకొని మరీ 15 రోజులు కష్టపడి ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తే 60 నెలల పాటు సంపద మన ఇంటికి వస్తుంది అని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. దానికి తోడు ఇప్పుడు ఖర్చులు పెరిగాయి మనకు. ఆ ఖర్చులు పెరిగిన దానికి గాను ఈ సంక్షేమ పథకాలన్నింటిలో మరీ కూడా పెంచాడు. నిన్న పెంచి ఈ విధంగా ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు రకరకాలైన అబద్ధాలు మేనిఫెస్టో చెప్తారు, ఎలక్షన్ అయిన తర్వాత గెలిచిన తర్వాత పక్కకు పారేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గత ఎలక్షన్స్ లో చెప్పినటువంటిది ప్రతిదీ 98% పూర్తి చేసి మేనిఫెస్టోను మన ఇళ్ళకి డబ్బులు పంపించినది మనం చూసాం. ఇప్పుడు ఖర్చులు పెరిగాయి కాబట్టి ఇంకో కొంచెం పెంచి ఈ 5 సంవత్సరాలు ఇవ్వబోతున్నాడు అనేది సందర్భంగా మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అందుకు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఎంత అవకాశం ఉంటే అంత డబ్బులు మన పేద ప్రజల ఇండ్లకు పంపించే నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అనేది మనం గుర్తు పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే మన ఇంటికి ఇబ్బందులు లేకుండా ఉంటాయి అనేది మనందరూ ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకు మనం చేయాల్సిన పని 15 రోజుల పాటు 58 నెలలు అతను మన కోసం కష్టపడ్డాడు. ఈ 15 రోజులు మనము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం కోసం మనం కష్టపడి ప్రతి గడపకెళ్ళి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరిని కలిసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకుంటే మన పిల్లవాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మన కుటుంబం ఆర్థికంగా బలపడుతుంది, అవతాతల బతుకు భరోసాగా ఉంటుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేది ప్రతి ఒక్కరికి చెప్పి ఒప్పించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించాల్సిందిగా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. దీంట్లో భాగంగా ఇప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఎలక్షన్ జరుగుతా అనేది ఇంతకు ముందే మన వాళ్ళు చెప్పారు. ప్రజాస్వామ్యవాదులకు పెత్తందారులకు జరుగుతున్నటువంటి ఎలక్షన్ అనేది ఒక్కసారి మనం అందరూ ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా వాళ్ళు అధికారం లేక రాలే, ఏం రాలే, రాజకీయంలో ఏదైనా గ్రామాలకు వచ్చి ఓట్లు అడుక్కొని మేము ఇది చేస్తామని చెప్పి ఓట్లు చూసాం. కానీ దాడులు చేసేది, దౌర్జన్యాలు చేసేది మనం ఎప్పుడు చూడలే. మొన్న ఇదే ప్రచార రథం పైకి దాడి చేసి మన వాళ్ళ మీద కేసులు పెట్టి మన వాళ్ళని కొట్టారు. అంటే కొట్టినటువంటి వాళ్ళు మన ప్రాంతానికి, కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు కాదు. బెంగళూరు నుంచి వచ్చినటువంటి బౌన్సర్లు, అనంతపురం నుంచి వచ్చినటువంటి గూండాలతో మన వాళ్ళని కొట్టిస్తున్నారంటే ఒక రాజకీయ పార్టీలో ఉండే వాళ్ళ మీదే దాడులు జరిగితే సామాన్యమైనటువంటి ప్రజల పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకొని 13వ తారీఖు నిర్ణయం తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువైపు రంగయ్యన్న 20 సంవత్సరాలు అధికారిగా పనిచేశాడు. జగనన్న పిలుపుతో 5 సంవత్సరాలు అద్భుతంగా ఎంపీగా పనిచేశాడు. మరో 5 సంవత్సరాలు కళ్యాణ దుర్గాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు వెళ్ళాలని చెప్పి జగనన్న పంపించాడు. మనమందరూ రంగయ్యన్నను ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. మరోవైపు మీ కుటుంబ సభ్యునిగా నా గురించి మీకు చెప్పాల్సిన పనిలే, నా గురించి అన్ని విషయాలు తెలుసు. నేను కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధిలో భాగస్వామి కావాలని జరిగినటువంటి పరిస్థితులన్నీ మీకు తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలే. జగనన్న పిలుపు మేరకు రంగయ్యన్నతో కలిసి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మీతో కలిసి పనిచేయడానికి నేను వచ్చాను.
మేమిద్దరూ ఆశతో మేమేం పని చేయట్లే, ఆశయంతో పనిచేస్తున్నాం. మాకు అబద్ధాలు చెప్పడం రాదు, మోసం చేయడం రాదు, డబ్బులు పీక్కోవడం రాదు, దాచుకోవడం అంతకంటే రాదు. మేము కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం, మీ కుటుంబ సభ్యులుగా ఉంటాం. 24 గంటలు ఎప్పుడు వచ్చినా మీకు అందుబాటులో ఉంటాం. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరోవైపు వచ్చినటువంటి మనిషి ఉన్నాడు మనకు పోటీగా. ఎవరా మనిషి? ఎవరా మనిషి? డేరా బాబు. డేరా బాబు అని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా పేరు పెట్టేశారు ఆయనకు. అంటే వాస్తవం కూడా, ఎందుకంటే 6 సంవత్సరాల క్రితం మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి కాంట్రాక్టర్ అవతారం వేసుకొని వచ్చాడు. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి 114 చెరువులకు నీళ్లు ఇస్తామని చెప్పి టెండర్ దక్కించుకొని ఆ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేయలే, ఈ ప్రభుత్వంలో జగనన్న వచ్చిన తర్వాత కూడా పని చేయకుండా మన పాలిటి శాపమైనాడు అనేది మనందరూ తెలుసుకొని ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం ఉంది అని సందర్భంగా తెలియజేస్తున్నా. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 80% వ్యవసాయదారులు ఉన్నాం. అందరికీ ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తే అందరూ బాగా సుఖంగా ఉంటారనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తవ్వినటువంటి కాలువల భూములకు కూడా ఈ ప్రభుత్వంలో 840 ఎకరాలకు 84 కోట్లు డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత 120 కోట్ల డబ్బులు జీవో రిలీజ్ చేసి కాలువ పనులు చేయమంటే ఇతను కాలువ పనులు చేయకోకుండా అడ్డం పెట్టుకొని మన రైతుల నోట్లో దుమ్మేశాడనేది ఈ సందర్భంగా మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడేమో మరీ కొత్త అవతారం ఎత్తాడు, రాజకీయ నాయకుని అవతారం ఎత్తి ఊరు బయట డేరా వేసుకుని డేరా బాబుగా కళ్యాణదుర్గానికి పరిచయం అయి మన కళ్యాణదుర్గం సంపదను దోచుకోవాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చాడు. దీన్ని మనం తిప్పి కొట్టాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఒకవైపు నీళ్లు రాకుండా శాపమయ్యాడు, ఒకవైపు మన కార్యకర్తల నాయకుని పైన బయట నుంచి తీసుకొచ్చిన గుండాలతో దాడులు చేపిస్తున్నారు. రేపు అధిక పొరపాటు పడి ఏదైనా పొరపాటు జరిగితే కళ్యాణదుర్గాన్ని దోచుకునే దాంట్లో ఎటువంటి సందేహం లేదు అనేది సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈ నియోజకవర్గంకి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి, జెండా ఏ జెండా పట్టుకొని పని చేయలే, ఏ ఒక్కరి కష్ట సుఖాల్లో భాగం పంచుకోలే, నియోజకవర్గం ఓటరు కాదు, ఇప్పుడు ఊరు బయట డేరా వేసుకున్నాడు. రాష్ట్రంలో కూడా ఎక్కడా జెండా పట్టుకొని రాజకీయాల్లో పనిచేసినటువంటి వ్యక్తి కాదు. ఇవన్నీ వాస్తవాలు చెప్తున్నా, మీకేం ఆ రాజకీయ ప్రసంగాలు కాదు. ఎందుకంటే రేపు నష్టపోయే ప్రమాదం ఉంది, మాకు బాధ్యత ఉంది కాబట్టి మీ అందరికీ తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. కళ్యాణదుర్గం నియోజకవర్గం బాగుపడాలి అనేదే మా ఆశయం అనేది ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తున్నా. అందుకోసం మీరందరూ కూడా ఈ 15 రోజుల పాటు మీరు కష్టపడితే 60 నెలల పాటు మేము మీ కుటుంబ సభ్యులుగా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ ఇంట్లో వాళ్ళుగా 24 గంటలు ఎప్పుడు తలుపు తట్టినా మా తలుపులు తెరిచే ఉంటాయి. మా దగ్గర బౌన్సర్లు కానీ ఇంకోరు కానీ రౌడీలు కానీ ఎవరు ఉండరు. ఎప్పుడు ఎవరు వచ్చినా కలవచ్చు, మాట్లాడచ్చు. మనకు జగనన్నను ఎవరిని అడక్కోకుండా సంక్షేమం ఇంటికి పంపిస్తాడు. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి 114 చెరువులకు నీళ్లు ఇచ్చే బాధ్యతను ఖచ్చితంగా మేము తీసుకుంటామని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం.